నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నవనీత కృష్ణ అలంకారంలో రాముల వారు ముగ్ధ మనోహరంగా దర్శనమిచ్చారు. ఉదయం స్వామివారి ఊరేగింపు వైభవంగా జరిగింది. కేరళ వాయిద్యాలు, చెక్క భజనలు, కోలాటాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఊరేగింపు కోలాహలంగా కొనసాగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు రాత్రి సింహవాహనంపై శ్రీ సీతారామ లక్ష్మణులు భక్తులకు దర్శనమిచ్చారు. వాహన సేవ సందర్భంగా భక్తులు స్వామివార్లను దర్శించుకుని పులకితులయ్యారు. అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో కళ్యాణం అనంతరం పట్టాభిషేకాన్ని తిలకించిన భక్తులకు సదస్యం పేరిట మరో ఉత్సవం వీక్షించే భాగ్యం దక్కింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా చతుర్వేదాలతో సీతారాముల వారికి బేడా మండపం వద్ద చేసిన సదస్యం సంబరాన్ని పంచింది. సీతారాముల నూతన జంటకు వేదాలతో పండితులు ఆశీర్వచనం అందించారు. వేద పారాయణాలతో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసి భద్రగిరి భక్తగిరిగా మారింది. వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి రథోత్సవం ఆద్యంతం వైభవంగా జరిగింది. దివ్య రథంపై అధిరోహించిన శ్రీవారిని భక్తకోటి దర్శించుకుంది. తొలుత విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావాచనం, శాంతి హోమం, విశేషార్చన నిర్వహించారు. తిరువీధుల్లో భక్తజన సంద్రం నడుమ రథోత్సవం వైభవంగా జరిగింది. రథం ముందు నిర్వహించిన వివిధ నృత్య వాయిద్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
ఇందిరా హృదయారవింద.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో శ్రీ కోదండరామస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు యాలి వాహనంపై విహరిస్తూ భక్తులను కటాక్షించారు. దారి పొడవునా స్వామివారికి భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం పద్మనాభునిపేటలో శ్రీ సీతారామ కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రామయ్యను అయోధ్యలోని బాలరాముడిగా అలంకరించి ప్రత్యేక పూజాధికాలు నిర్వహించారు. అనంతరం సీతారాములకు గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గా మల్లేశ్వర ఆలయంలో చైత్రమాస బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఉత్సవాలు ఈ నెల 27వ తేదీ వరకు జరుగుతాయి. రోజుకో వాహనంపై విహరిస్తూ స్వామివార్లు భక్తులకు దర్శనమిస్తారు.
మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్లోని శ్రీ సాయి సన్నిధానం సప్తమ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా సాయిబాబాకు విశేష పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది. సాయంత్రం ఆలయ ప్రాంగణంలో సీతారాముల కళ్యాణోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. శ్రీశైలంలో ఈ నెల 26న శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి వార్షిక కుంభోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలో ఏర్పాట్లపై రెవెన్యూ, పోలీసు అధికారులతో ఈవో పెద్దిరాజు పరిపాలనా భవనంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. క్షేత్ర పరిధిలో జీవహింసపై నిషేధం కారణంగా జంతుబలి జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. తనిఖీ బృందాలను ఏర్పాటు చేయాలన్నారు.
నిత్య కళ్యాణం పచ్చతోరణంగా బాసిల్లుతున్న తిరుమల శ్రీవారి ఆలయం మరో ఉత్సవానికి సిద్ధమైంది. ఆదివారం నుంచి తిరుమలలో వార్షిక వసంతోత్సవాలు ఘనంగా నిర్వహించనుంది తితిదే. 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల కోసం శ్రీవారి ఆలయం వెనుక వైపున ఉన్న వసంత మండపాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు తితిదే ఉద్యానవన సిబ్బంది. దేశ విదేశాల నుంచి తెప్పించిన వివిధ రకాల పుష్పాలతో పాటు పండ్లతో వసంత మండపాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. వన్యప్రాణులు అక్కడే నివసిస్తున్నాయా అని ఆశ్చర్యపోయేలా వాటి ప్రతిమలను ఏర్పాటు చేశారు. మొత్తం మీద సహజమైన ప్రకృతి వాతావరణం ఒట్టిపడేలా వసంత మండపాన్ని తీర్చిదిద్దారు. ప్రతి ఏటా చైత్ర శుద్ధ త్రయోదశి రోజున మొదలై చైత్ర పూర్ణిమ రోజు ముగిసేలా 3 రోజుల పాటు ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో చైత్రమాసంలో ప్రతి ఏటా 3 రోజుల పాటు పౌర్ణమితో పూర్తయ్యే విధంగా సాలకట్ల వార్షిక వసంతోత్సవాలు నిర్వహించబడతాయి. ఈ వసంతోత్సవాల సందర్భంగా మొదటి రోజున ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా ఆలయం వెనుక భాగంలో గల వసంత మండపానికి చేరుకుంటారు. అక్కడ మధ్యాహ్నం అత్యంత వైభవంగా వసంతోత్సవం ప్రారంభమవుతుంది. వేద పండితులు పంచసూక్త పారాయణం చేస్తూ ఉంటారు. గోక్షీరము, గోదది, మధు, నారికేళోదకము, చందనోదకము, హరిద్రోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతోటి స్వామివారికి విశేషంగా రాజోపచారాలు సమర్పిస్తూ వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. స్నపన తిరుమంజనం తర్వాత అలంకారం నిర్వహించి ఆస్థానం పూర్తి అవుతుంది. సాయంకాలం ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు 4 తిరువీధులు ఉత్సవం జరుపుకుని భక్తులను అనుగ్రహిస్తారు. ఈ యొక్క వసంతోత్సవాలు రెండో రోజు కార్యక్రమాల్లో భాగంగా ఉదయం ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారికి బంగారు రథం పేరు వేయించేసి స్వర్ణ రథోత్సవాన్ని వైభవంగా నిర్వహించబడుతుంది. స్వర్ణ రథోత్సవం అనంతరం ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు ఆలయం వెనుక భాగం గల వసంత మండపానికి చేరుకుంటారు. పంచసూక్త పారాయణ నడుమ స్వామివారికి వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది. ఇక మూడో రోజు వసంతోత్సవాల్లో భాగంగా త్రేతాయుగమూర్తి అయిన రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణస్వామి, మరొక తిరుచిపైన హనుమంతుల వారు, ద్వాపర యుగమూర్తి అయిన కృష్ణస్వామివారు, రుక్మిణి అమ్మవారు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులు శ్రీ మలయప్ప స్వామివారు, శ్రీదేవి భూదేవి సమేతంగా 3 యుగమూర్తులు ఏకకాలంలో తిరుచిపైన వేయించేసి మేళతాళాలతో ఊరేగింపుగా వసంత మండపానికి చేరుకుంటారు. వసంత మండపంలో స్వామివార్లకి స్నపన తిరుమంజనం, పంచసూక్త పారాయణ నడుమ గోక్షీరము, గోదధి, మధు, నారికేళోదకము, చందనోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతో వైభవంగా స్నపన తిరుమంజనం 3 యుగమూర్తులకి ఏకకాలంలో నిర్వహించబడుతుంది. అలంకారం ఆస్థానం పూర్తయిన తర్వాత 3 యుగమూర్తులు ఏకకాలంలో 4 తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ భక్తులను అనుగ్రహించి ఆలయంలోకి చేరుకుంటారు.
ఈ పౌర్ణమితోటి ఈ 3 రోజుల వసంతోత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఈ వసంతోత్సవాల సందర్భంగా శ్రీవారాలయంలో 3 రోజులు అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి.
తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర తేదీలలో మార్పులు జరిగాయి. వచ్చే నెల 7వ తేదీన ఈ ఉత్సవాలు ప్రారంభం కావాల్సి ఉంది. శాసనసభ ఎన్నికల కారణంగా 14వ తేదీకి మార్చారు. మే నెల 7వ తేదీన ప్రారంభమై 15వ తేదీ వరకు నిర్వహించాలని ఆలయ అధికారులు తొలుత నిర్ణయించారు. ఎన్నికల నియమావళి నేపథ్యంలో మే 14 నుంచి 22వ తేదీ వరకు నిర్వహించనున్నారు. విశాఖపట్నం బీచ్ రోడ్లో శ్రీ మొగదారమ్మ అమ్మవారి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా తొలుత గణపతి పూజ, కలశ పూజ చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు.
అమెరికా కాలిఫోర్నియాలోని శాంతాక్లారాలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ అర్చకం పద్మనాభాచార్యులు ఆధ్వర్యంలో తొలుత కలశస్థాపన హోమం నిర్వహించారు. వేద పండితుల సమక్షంలో మహాపూర్ణాహుతి గావించారు. వేద మంత్రోచ్చారాల నడుమ సీతారాముల కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. అనంతరం తిరువీధి ఉత్సవం, శయనోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.